అంటే మీరు ఎప్పుడు క్లాసిక్ క్యారెక్టర్సు, ఒక ఇంపార్టెంట్ రోల్సే చేశారు. గ్లామర్ వైపు అసలు ఎప్పుడు పోలేదు మీరు. రమ్యకృష్ణ గారు చేశారు, కొంతలో కొంత సౌందర్య కూడా చేసింది. మీరు అసలు అటు పక్కకే పోలే.
ఒక పోలేదంటే నాకు స్టార్టింగ్ నుంచి దొ ఇప్పుడు జంబలకిడి పంబలో మాస్ క్యారెక్టర్ అండి నేను చేశాను. తర్వాత ఏంటో మిస్టర్ ఆఫ్టర్ ఇమ్మీడియట్గా నాకు మిస్టర్ పెళ్ళాం దొరికింది. మిస్టర్ పెళ్ళాం తర్వాత చూసారంటే ఇంకా టోటల్గా అన్నీ టోటల్గా హోమ్లీ క్యారెక్టర్స్ దొరికింది నాకు.
అవును
ఒకవేళ నేను ఆ ఫేస్ నా నా బాడీ స్ట్రక్చర్ అలా సెట్ అవుతుందేమో కానీ అందరూ ఆమెని అంటే ఇలా ఉంటేనే బాగుంటుంది, శారీ కట్టుకుంటేనే అందంగా ఉంటుందని, సో నాకు అలా బ్రాండ్ వేస్తారనమాట.
అవును, అప్పట్లో జయసుధ గారికి ఉండేది అది.
అంతేదా. జయసుధ గారికి ఎలా ఉండేది అది
ఆవిడెప్పుడు మాస్ అంటే అడవిరాముడు అవన్నీ చేశారు కానీ బట్ సహజ నటి అని ఒక ముద్ర వేసి ఆవిడ్ని అలా పక్కన పెట్టారు.
మాస్ క్యారెక్టర్ చేశారు. అవును
ఎంత బిజీగా ఉన్నా ఆవిడ అవే కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ చేసుకుంటూ వెళ్ళారు ఇప్పటి వరకును.
అవును.
బేసిక్గానండి ఈ మధ్య రోజుల్లో అంటే మీ టైంలో లేదు, ఏముందో బయటకు తెలియదు. బట్ ఈ రోజుల్లో ఈ casting couch అని మీరు ఒక సీనియర్ యాక్ట్రెస్గా, ఒక సక్సెస్ఫుల్ హీరోయిన్గా, ఒక డిగ్నిటీ అవన్నీ నిలబెట్టుకుని ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో కంటిన్యూ అయిన ఒక ఒక స్టార్గా ఈ ఈ డెవలప్మెంట్స్ చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందండి? అంటే ఈ ప్రజెంట్ హీరోయిన్స్ ఫేస్ చేసే ఇష్యూస్ కానీ, లేకపోతే ఇండస్ట్రీలో వచ్చిన మార్పులు కానీ.
అంటే హీరోయిన్ ఎప్పుడు ఫేస్ చేసిన ఇది సావిత్రి గారి టైంలో నుంచి ఉందండి.
ఓకే,
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే heroines different different problems face చేయాల్సి వస్తుందని. ఆ ప్రాబ్లమ్స్ హీరోస్కి లేదు, హీరోయిన్స్ మాత్రమే ఉంది. అదే కదా చెప్తారు మీరు.
అవును,
అది ఇప్పుడు కాదండి, అప్పుడు ఉన్న హీరోయిన్స్ దగ్గర నుంచి ఉంది. కాకపోతే అప్పుడు సోషల్ మీడియా, ఈ పబ్లిసిటీ ఇవన్నీ లేదు కాబట్టి తెలీదు. ఇప్పుడు అన్నీ చిన్న విషయం కూడా ఇప్పుడు ఎలకపోయిందంటే పూలే పోయిందని ఇప్పుడు అంత ఎక్స్ప్లోర్ చేస్తున్నారు.
అవును.
చిన్న విషయాన్ని ఏమీ లేకుండా దాన్ని ఒక పెద్ద ఇష్యూలా చూపిస్తున్నారు. అంతే తప్ప ఎప్పుడు లేదండి ప్రాబ్లమ్స్ హీరోయిన్స్కి ఉంటూనే ఉంది. కానీ మనం చూస్ చేసుకోవాలి హీరోయిన్స్గా.
అంటే క్యా
ఎవరు అందరూ కష్టపడే వచ్చి వస్తారండి. ఎవరు వచ్చిన వెంటనే వెంటనే హీరోయిన్ ఎవ్వరు అవ్వలేరు. అంటే ఓ చేసిన ఆ హీరోయిన్స్ వాళ్ళకే తెలుసు. ఎవరికైనా ఆ వెనకాల ఒక కథ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, వాళ్ళు ఏం కష్టపడ్డారు, ఎలా వచ్చారని ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చూస్ చేసుకోవాలి. రెండు ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏ మీరు ఏ ఏ ప్రొఫెషనల్ తీసుకోండి, ఏ జాబ్లో తీసుకోండి, మీకు ఉంటుంది మంచి చెడు.
ఏ ప్రొఫెషన్లోనైనా.
దాన్ని మనం తీసుకున్న రీతి, మనం తీసుకోవాల్సిన మనం ఇది మంచి, ఇలా వెళ్ళాలి అనేది మన చేతుల్లో ఉంది అంతే. చెడు ఉందని తెలిసిన తర్వాత మనం ఎందుకు వెళ్తామండి కదా. మన
అంటే మీరు మీరు ఎప్పుడు అట్లాంటి ఎవరు మీ జనరేషన్ వాళ్ళు
చెప్పాను కదా, ఫేస్ చేశాను నేను కూడా. తెలుగు మనం తమిళ్లో చాలా ఫేస్ చేశాను నేను కూడా. అంటే పెద్ద, అవునండి, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్, పెద్ద పెద్ద కంపెనీల్లో లేదు అలాంటివి నాకు తెలిసి.
ఏది casting couch ప్రాబ్లం?
కొన్ని కొత్త కంపెనీల్స్ వస్తాయి, కొత్త కొత్త వాళ్ళు వస్తారు సడన్గా ఆఫీస్ వేసుకుని హీరో, మనకేం తెలుసు వాళ్ళు కొత్త ఏదో హీరోయిన్స్ ఛాన్స్ అంట, మనం వెళ్తాము, ఒక పిలుస్తారు, మేనేజర్ పిలుస్తారు, వెళ్తాం. ఓకే అండి, టూ పీసెస్ వేయాలండి, మీకు ఇక్కడ స్ట్రెచ్ మార్క్ లా ఉంటుంది కదా, అలా ఏమైనా ఉందంటే, నాకెళ్ళి ఎందుకు ఉంటుందండి స్ట్రెచ్ మార్క్, నాకు లేదండి అంటే, లేదు ఒకసారి చూపిస్తే బాగుంటుంది. ఎలా చూపిస్తారండి? పక్కన మా ఇప్పుడు ఒక మదరు మా బ్రదరు ఉంటారు, వాళ్ళ ముందు ఇది చూపించండి, ఎలా చూపి ఇలాంటివి జరుగుతాయండి. అది ఎలా చూపిస్తారు?
ఓకే,
అది వాళ్ళు అర్థం చేసుకుంటా కావాలని చేస్తారా, లేదు పర్టికులర్గా దీనికోసమే ఆఫీస్ వేసుకుని కూర్చుంటారా మనకు తెలియదు. అప్పుడు అర్థమైపోతుంది వీళ్ళు సినిమా తీస్తారా లేదా దీనికోసం వచ్చారా. నాకు అర్థం, మనకు ఎక్స్పీరియన్స్ కదా. ఇప్పుడు ఒక నాలుగైదు కంపెనీ వెళ్తే, ఇప్పుడు అక్కడ ఎలా జరిగింది, ఇప్పుడు ఒక పెద్ద కంపెనీకి వెళ్తే వాళ్ళు ఏం అడుగుతారు, కొంచెం డ్యాన్స్ చేసి చూపించమ్మా, ఒక యాక్టింగ్ చూపించు, ఎమోషనల్గా చేయి, ఈ ఇప్పుడు ఒక హీరో హీరోయిన్తో మాట్లాడాలి, ఈ డైలాగ్ ఇస్తారు, ఇది ఎలా మాట్లాడతాం ఇలా అడుగుతారు.
అవును,
అది మనకు సినిమాకు సంబంధించింది మాత్రమే వాళ్ళు అడుగుతారు. స్ట్రెచ్ మార్క్ చూడాలి, మీకు ఇక్కడ ఏమైనా బ్లాక్ ఉంటుందా, మొన్న ఒక హీరోయిన్ అలాగ వచ్చారు, మేము చూసి చూడకుండా వేసుకున్నాం, చూసిన తర్వాత స్పాట్లో చూసాము, మీరు కొంచెం బట్టలు ఇప్పి చూపించండి, ఇలాంటివి కొన్ని కొత్త కొత్త వాళ్ళు ఉంటారండి. ఇలాంటి ఆవేశాలు వాళ్ళు దీనికోసం వస్తారా లేదా సినిమా తీయడం తెలిసిపోతుంది మనకు, అప్పుడు అర్థమవుతుంది.
వేషాలు వేసి
అప్పుడు ఏమన్ లేదు సార్ I'm sorry, నేను అలా అంతా చేయలేను, నేను నాకు స్విమ్మింగ్ నాకు అసలే తెలియదు, నేను అలాంటి క్యారెక్టర్ కూడా నాకు వద్దని చెప్పి లేచి లేచి రావడం అంతే మన పద్ధతి.
ఓకే,
ఓకే చూపిస్తాను అనేది అది వాళ్ళు వాళ్ళ ఇష్టం అండి, అది ఎవరిని మేము తప్పు అనట్లేదు. వాళ్ళకి ఇష్టపడి ఓకే నేను దేనికైనా ఓకే నేను చూపిస్తాను అనేది వాళ్ళ మనసు దాన్ని బట్టి ఉంటుంది.
వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ బట్టి
నేనైతే నేను అలా చేసే మైండ్ సెట్ బట్టి నేనేమంటాను, లేదు సార్ నాకు నాకు అది తెలియదని నేనైతే అలా చేయించను, మీకు అంత ఇది ఉంటే నన్ను హీరోయిన్గా వేసుకోండి, నేను మీకు టూ పీస్ నేను I'm ready, నేను వచ్చి నేను స్విమ్ సూట్ వేసుకుంటా, కానీ ఇక్కడ బట్టలు ఇప్పి చూపించడం అయితే నేను కుదరదని లేచి వచ్చిన ఎన్నో సన్నివేశాలు నాకు జరిగింది, అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చాయి అని చెక్ రా ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చిన కంపెనీలు ఎన్నో ఉన్నాయండి. నాకు అడ్వాన్స్ తీసుకున్నా, ఇంటికి వచ్చిన తర్వాత next day phone, madam manager, అప్పుడు మీకు సెల్ ఫోన్ లేదు కదా, ఏదైనా డైరెక్ట్ లేదంటే ల్యాండ్ ల్యాండ్లైన్ ఫోన్ మేనేజర్ వచ్చి మాట్లాడు, మేడం ఇలాగా
అదే మేనేజర్ వచ్చి మాట్లాడేవారు.
డైరెక్టర్ గారు అక్కడ ఫుల్ ఇది పెట్టుకున్నారు, ఒక స్టోరీ డిస్కషన్ పెట్టుకున్నారు, ఇట్లా ఒక బీచ్ దగ్గర ఇట్లా రమ్మంటున్నారు మిమ్మల్ని, ఫైనాన్షియర్ వస్తున్నారు చూడాలంట. ఫైనాన్సర్ నన్ను ఎందుకు చూడాలి, నాకు అర్థం కాదు. ఫైనాన్స్ ఇప్పుడు చూడాల్సిందే డైరెక్టర్, ప్రొడ్యూసర్ అయిపోయింది. ఇంకా ఎక్కువ అనుకుంటే హీరో చూడాలా, ఓకే హీరో గారు చూడాలి ఎలా ఉంటుంది, నా పక్కన ఎలా చేస్తుంది హీరోయిన్, ఒక అమ్మాయి ఎలా ఉంటుందో చూడటం, ఇది పద్ధతి.
అవును.
ఫైనాన్సర్ ఎందుకు చూడాలి నన్ను అనవసరంగా, నాకు అర్థం కాదు. కొన్ని రోజుల తర్వాత అర్థమయ్యేది, ఓ దీని ఇంకా ఇంకోటి నాకు ఎక్కడ అర్థమయ్యేదంటే, మమ్మీ వద్దండి మీరు మాత్రం వస్తే చాలంటేనే అర్థమైపోయేది. కారు తీసుకొచ్చేవారు, I'm sorry అని నేను రాను. ముందు మన అమ్మగారు అసలే పంపరు, ఒంటరిగా అంటే మా అమ్మ పంపించేది కాదండి. లేదండి మా అమ్మాయిని అయితే ఒంటరిగా పంపము. మా అమ్మ ఒక్కటే అన్నదండి, మన్ సినిమా హీరోయిన్ అవ్వాలా అనుకున్నావు, నాన్నగారు నాన్నగారి దగ్గర పర్మిషన్ తీసుకుని వచ్చాము, లేదు అప్పుడు ట్రై చేస్తున్నా,
అయ్యావు అప్పుడు ట్రై చేసే టైంలో ఓకే,
దొరికితే చేద్దాం, లేదంటే ఉండే ఉంది మనకు బెంగళూరులో మాకు ఇల్లుంది, హ్యాపీగా అక్కడ వెళ్ళి జాబ్ చేసుకుని, లేదు చదువుతావు చదువు, పెళ్లి చేస్తానో చేస్తా, ఇన్ని ఆప్షన్ ఉన్నప్పుడు మనకు అనవసరం. నువ్వు హీరోయిన్ అవ్వాలా, మనం దానికోసం కష్టపడతాం అని మనకు అనవసరం.
ఇంకా అడ్డతోవలు తొక్కనక్కట్లేదు.
అలా నేను అలాగే ట్రావెల్ అయ్యానండి. నాకు అలాగే ఒక మంచి మంచి కంపెనీ, మంచి డైరెక్టర్స్, హెల్దీ పీపుల్స్తో హెల్దీ ఇండస్ట్రీలో తప్పు అది హండ్రెడ్ పర్సెంట్ అండి.
అదే దేవుడు మీ మొర విన్నాడు, మీ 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 కీర్తనల్ని బాగా ఆస్వాదించాడు.
ఒక్కొక్క కంపెనీ వెళ్ళొచ్చిన వెంటనే నేను ఫస్ట్ దేవుడా దేవుడా నాకు రేపు ఈ కంపెనీ, రేపు నేను హీరోయిన్ అయిపోవాలి, సెలెక్ట్ అయిపోవాలి, ఇలాగే వేడుకునేదాన్ని.
అదే కాకపోతే ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, మీరు అన్నారు ఇందాక సావిత్రి గారి దగ్గర నుంచి ఉన్నాయండి ఇలాంటి ఇండస్ట్రీలోని అని.
సో
కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా రావడం వల్ల, కానీ హీరోయిన్లే పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి కొంతమంది బాంబే నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఏదో మొత్తానికి అలాంటివన్నీ జరగడం, అవన్నీ యూట్యూబ్లో వాళ్ళు వచ్చి వీడియోలు రిలీజ్ చేయడం, ఒక రకమైన డిస్టర్బెన్స్ అన్నది కొన్ని అన్ని చోట్ల అని కాదు, ఇన్ని సినిమాలు వస్తున్నాయి ఎక్కడ జరగవు కానీ, బట్ జరిగినవి మాత్రం ఇండస్ట్రీ పరువు తీస్తున్నాయి.
చెప్తున్నాను కదండి, సినిమా తీయడానికినే వచ్చిన వాళ్ళైతే ఇది జరగదండి. ఇంకా వేరే థాట్స్ మీద వస్తారండి కొంతమంది,
ఇక్కడ హీరోయిన్లు ఉంటారు,
ఇలా ఉంటారు, మనం ఇది సినిమా తీస్తూ ఇది కూడా చేయొచ్చు అనే వాళ్ళు కొంతమంది వస్తారు. అక్కడ ఇలాంటి తప్పులు జరుగుతాయి. ఓన్లీ సినిమాని నమ్ముకొని సినిమాని లవ్ చేసి ఒక సినిమా మనకు ఇండస్ట్రీలో ఈ ప్యాషన్తో వచ్చేవాళ్ళు, కళాకారులుగా వచ్చేవాళ్ళు ఎప్పుడు ఈ తప్పులు జర అక్కడ ఈ తప్పులు జరగదండి.
ప్యాషన్.
వేరే థాట్స్ కూడా ఉంటాయి చూడండి దాంతోపాటు, లేదంటే ఆ ఆ థాట్స్ మాత్రమే అనుకొని వస్తారు కదా, అక్కడ ఈ తప్పులు జరుగుతాయి. సో అక్కడ కొంతమందికి ఇలా జరుగుతాయి.
అవును. తర్వాత మీటూ అనేది కూడా అప్పుడు
అలాగే ఆడవాళ్ళు కూడా అండి, ఏ హీరోయిన్ కూడా మనం ఇలా అయిపోవాలి, చెడుగానే ఉండాలి, చెడు దారి తొక్కాలని ఎవ్వరు రారండి.
ఉమ్.
అందరూ ఒక డ్రీమ్తో వస్తారు. ఏ అమ్మాయి అయినా సరే నేను ఒక హీరోయిన్ అవ్వాలి, ఎవరు ఎవరికి ఆశ అందరికీ సొంతం కదండి.
అవును.
నేను కూడా శ్రీదేవి గారిలాగా కావాలి, నేను కూడా ఒక నగ్మా గారిలాగా కావాలి, నేను కూడా ఒక విజయశాంతి గారు లాగా నేను నేను కూడా ఈ సినిమా ఇండస్ట్రీలో వెల్ అవ్వాలని అనుకోవడం తప్పులేదు. అందరూ ఆశతోనే వస్తారు కదా.
అవును.
సక్సెస్ అయ్యేది కొంతమంది, సక్సెస్ అవ్వకుండా వెనక్కి తిరిగిపోవడం కొంతమంది. ఆ టైంలో కొంతమంది ఇలా జరిగితే దానికి పాప వాళ్ళు ఏం చేస్తారండి, నమ్మకం, ఒకవేళ మనం హీరోయిన్ అయిపోతామేమో అని ఒక నమ్మకంతో కొన్ని తప్పులు జరిగిపోవచ్చేమో, నాకు తెలీదు మరి. అలాంటప్పుడు కొంచెం ఇలా వాళ్ళు లైఫ్లో ఇలా మిస్ అవుతుంటాయి కొన్ని.
అవును. మీటూ అనేది కూడా చాలా పెద్ద మూమెంట్ తమిళ్లో. రేవతి గారు వాళ్ళందరూ కూడా దాన్ని, జయసుధ గారు ఇక్కడ, ఆ మీటూ అనేది కూడా చాలా మ్, పెద్ద రేంజ్లోనే జరిగింది.
అవును, పెద్ద రేంజ్లో జరిగింది.
ఆ, మ- దీని దానిలో మీరు పార్టిసిపేట్ చేశారు అప్పుడు?
లేదండి, నేను అదే నేను చెప్పాను, నాకు నా మా మా ఇంట్లో మా నా సమస్యలు ఎక్కువ ఉంటాయి, ప్రాబ్లమ్స్. ఇప్పుడు చాలా, నాకు ఇప్పుడు టూ కిడ్స్, నాకు నా ఇల్లు ఒక ఇండస్ట్రీ, అదొక మినీ ఇండస్ట్రీలా ఉంటుంది.
అదే మీ మీ ఇల్లే ఒక ఇండస్ట్రీ. జంబలకిడి పంబ తర్వాత ఇమ్మీడియట్గా మీకు ఆఫర్లు అవి ఎలాగ వచ్చాయండి?
వచ్చి చేసి చేస్తున్నప్పుడే రేపటి రౌడీని ఒక సినిమా చేశాను నేను.
ఉమ్.
తమిళ్లో రా రెహమాన్ అని ఒక హీరో ఉంటారు, ఆయన పక్కన రఘు, లక్ష్మి గారు దాంట్లో రీ లీడ్ రోల్ చేశారు.
అవును, రఘు రఘు
అత్తగారు, నాకు అత్తగారు రోల్, అలా మంచి క్యారెక్టర్, అందులో కూడా హీరోయిన్ రోల్. సో చేసి ఆ సినిమా చేసిన ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయింది, బట్ యావరేజ్ పోయింది. తర్వాత మిస్టర్ పెళ్ళాం, ఇలాగా ఇంకా అక్కడి నుంచి మొత్తం మిస్టర్ పెళ్ళాం రిలీజ్ అయిన తర్వాత అవార్డు వచ్చింది. అనుకోకుండా ఒక మంచి ఆర్టిస్ట్ అనే పేరు వచ్చింది
అంటే చాలా పెద్ద హీరోయిన్ అయిపోయారు మీరు మిస్టర్ పెళ్ళం తర్వాత.
మిస్టర్ పెళ్ళాం తర్వాత.
ఎందుకంటే ఆ సినిమా హిట్ అవడం, రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్, అవతల బాపు గారు డైరెక్టర్.
సో అక్కడి నుంచి నాకు నా లైఫ్ కెరియర్ టోటల్గా నేను అను నేను అనుకున్నది అలా జరిగిందనమాట.
అదే నాన్నగారే చూడలేకపోయారు.
చూడలేకపోయాను.
యజనా
ఆ టైంలో మా నాన్నగారు నేను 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 కావా హీరోయిన్ అవ్వాలని నాన్నగారు వద్దన్నారు. తర్వాత నాన్నగారు లేదు నువ్వు చేస్తావు, నీకు ఆ కెపాసిటీ ఉంది, ఎందుకు నీకు ఇంట్రెస్ట్ ఉంది అని నాన్నగారు అప్రోచ్ చేసినప్పుడేమో నాన్నగారు లేరు చూడ్డానికి. అదన్నీ కొంచెం ఆ టైంలో బాధ అనిపించింది.
తర్వాత ఇంక బాధపడడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయారు.
టైం లేదు, ఇంకా ఆలోచనలే, ఆయన బ్లెస్సింగ్స్ అలాగే ఉంది, దేవుడి బ్లెస్సింగ్స్తో నేను అలా ట్రావెల్ అయ్యాను.
కానీ గొప్ప విషయం ఏంటంటే, అంటే గొప్ప విషయం అని కాదు, but you have to tell that ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ అసలు బొమ్మల కొలువులా ఉన్నారు హీరోయిన్స్ అందరూ. ఎంతమంది ఉండాలో సినిమా ఇండస్ట్రీలో అంత అన్ ఆ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి.
అవునా?
అంత నెంబర్.
ఓహ్! నాకు తెలియదండి. ఆ!
You can you can just think. ఓ పక్కన శ్రీదేవి గారి దగ్గర నుంచి మొదలెడితే విజయశాంతి గారు, రాధ, సుహాసిని, భానుప్రియ, మనోచిత్ర అని ఇంకో హీరోయిన్, వరుస హీరోయిన్లు. ఇంకొంచెం ముందుకు వస్తే సౌందర్య, నగ్మ, రోజా,
అవును.
కనక అవతల తమిళ్లో, ఇలాగ ఒక మినిమం ఒక పాతిక మంది హీరోయిన్స్ బెంగళూరు నుంచి కానీ తమిళ్, తెలుగు.
అవును. తమిళ్‌లో. అవునవునవును. అవును. అవును.
అది ఆ టైంలో అసలు మీకు అవకాశాలు రావడం అన్నది మీకు ఎలాగ అసలు జరిగిందండి?
నిజంగా ఆహ్, అది మిరాకిల్ అని చెప్పాలా? మిరాకిల్ కాదండి అది. దేవుడి బ్లెస్సింగ్స్. ఎందుకంటే నేనెక్కువ దేవుడిని నమ్ముతాను. ఆహ్
జాతకాలు కూడా నమ్ముతారండి?
లేదండి. జాతకాలంతా నేను నమ్మను. నాకొక్కటే దేవుడు. దేవుడు లేకుండా ఏమీ జరగదు. ఆయన అనుకుంటేనే అన్నీ జరుగుతది. హ్మ్. అని ఒక నమ్మకం ఎక్కువ. భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం. అలాగే ఆహ్, నాన్నగారు బ్లెస్సింగ్స్ నా మీద ఎక్కువుంటుంది. ఎప్పుడు ఎందుకంటే నేనెక్కువ నాన్నగారుకు ఆహ్, నాన్నంటే చాలా ఇష్టం నాకు చిన్నప్పుడు నుండి.
అదే ఆడపిల్లలకి సాధారణంగా తండ్రి అంటే ఎక్కువ.
ఆహ్, ఆహ్, అన్ ఎందుకంటే అమ్మ మీద ప్రేమ లేదని కాదు. ఎక్కువ ఆ నాన్నగారితో గారాబంగా ఉండేదాన్ని. సో, అందుకని ఆయన బ్లెస్సింగ్స్ హ్మ్.
అంటే ఫస్ట్ హీరో నాన్నే కదా ఆడపిల్లలకి.
ఆ! అందుకని ఇప్పుడుకు మా నాన్నగారికి ఇంటికి ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి దీపం పెట్టకుండా ఉండను. ర రోజు ఆయనకి దీపం పెడతాను. దేవుడికి అంతే. ఆయన ప్రార్థన లేకుండా ఒక్కరోజు కూడా ఉండదు. పూజ ఒకవేళ లేక చేయకపోయినా దేవుడిని తలుచుకోకుండా ఒక్కసారి ఒక్కరోజు కూడా ఉండను. సో, ఆహ్, దేవుడు బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ అని నేను అనుకుంటున్నా. నా నమ్మకం అది.
మీ టాలెంట్ కాదు.
సెకండ్ అది. ఇప్పుడు నాలాగా టాలెంట్ ఎంతమందికి లేదండి. ఎవరు వచ్చేప్పుడు టాలెంట్‌తోనే వస్తారు. చాలా టాలెంట్ చేసుకొని నేను చెయ్యాలి, బాగా చేయాలి అని ఒక యాంబిషన్‌తో వస్తారు. అందరూ సక్సెస్ అవ్వరు గదా!
అవును, అది కరెక్ట్.
ఆ! ఆ!
డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది కదా.
డెస్టినీ అన్నది ఒకటుంటుంది. అది సక్సెస్ అవ్వాలంటే దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంపాసిబుల్ అని నా నమ్మకం. నేను అందరిని అనట్లేదు.
అదేలే
నా నమ్మకం అయితే అది.
అదేలేండి. అయితే ఇప్పుడు మీరు ఇందాక
జరగదేమో అనేది కూడా జరిగిపోతుంది అనేది దేవుడు ఆహ్, నే దేవుడిని ప్రార్థిస్తే జరుగుతుంది అనే నమ్మకం నాకెక్కువ.
ఒక నమ్మకం మీకు, ఒక నమ్మకం.
హ్మ్. అదే.
అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంతమంది హీరోయిన్లు, ఓ పెద్ద సర్కిల్ ఆఫ్ హీరోయిన్స్ మధ్యలో ఆమని గారు కెరీర్ స్టార్ట్ అయినప్పుడు కానీ తర్వాత
హ్మ్. మీరు చ చు మీరు చెప్పినట్టప్పుడు మీనా గారు, ఆహ్, రోజా గారు, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు, సౌందర్య వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే ఆహ్, అది ఓన్లీ నా టాలెంట్ ఒక్కటే కాదు.
మీనా, అవును, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు.
దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంది.
నేను కూడా అంటే ఏంటి అసలు వాళ్ళకు వచ్చిన కన్నా మంచి మాస్టర్ పీస్ హిట్లు మీకు వచ్చాయి.
అదే. అదే.
ఒక మిస్టర్ పెళ్ళం కానీ, ఒక శుభలగ్నం కానీ.
అవును. అంటే మంచి క్యారెక్టర్స్ చేశాను నేను. ఆహ్, స్టార్‌డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్‌తో నేను చేయలేదు చేయకపోయి ఉండొచ్చు. బట్ మంచి మంచి డైరెక్టర్స్ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్‌తో చేశాను.
అవును,
ఆహ్, అంటే బాపు గారు ఈజ్ పేరు చెప్తేనే అది తెలియని మా ఎవరు ఉండరు అసలు.
ఎవరుంటారు? ఎవరు?
బాపు గారి సినిమానా అని. కె విశ్వనాథ్.
పైగా ఆయన సినిమాల్లో హీరోయిన్స్ని బాగా ఫ్రేముల్లాగా గీసి మరీ ఫ్రేమ్ తీస్తారు ఆయన.
అవును, గీసి అందంగా చూపిస్తారు. అందం లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన. అది ఆయన ఇదే అన్నమాట.
అవును,
అలాగే కె విశ్వనాథ్ గారు, కె రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, కృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం, మంచి మంచి క్యారెక్టర్స్ చేసే అవకాశం.
క్యారెక్టర్లు మంచివి పడినాయి.
అవును, అది నా గాడ్ గ్రేస్.
అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి?
నాకు అప్పట్లో
ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ అన్న యాంగిల్ చాలా తక్కువ,
అవునండి, నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు, నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాబట్టి మూవ్ అవ్వను.
మూవ్ అవరు.
సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందర్య గారు. ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే, అమ్మాయి బెంగళూరు, నేను బెంగళూరు. సో కన్నడ కన్నడ బాలికలు.
ఇద్దరు బెంగళూరు బాలికలు.
ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర three four four five pictures కలిసి చేసాం మేము.
ఓ
సో చేసినప్పుడు అన్నా చెల్లెలు, అమ్మ దొంగ ఇలా చేసామన్నమాట.
ఎస్ ఎస్
ఆ చేసినప్పుడు మేమిద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది. ఇద్దరు పక్కన పక్కన కూర్చొని, ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే, ఇంకా వేరే ఏం ఉండదు ఆలోచన.
అవును
మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకుని, ఆ కన్నడ మాట్లాడమనేది ఆ అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమ వచ్చేసింది, నాకు ఆ అమ్మాయి మీద ప్రేమ వచ్చింది. కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యాం అనమాట. అయ్యి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకోవడం, నా పర్సనల్స్ అమ్మాయి చెప్పుకోవడం. అండ్ ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి, ఎలా ఉన్నావు ఆమని, ఇంత బిజీగా ఉన్నావు, ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు. ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది. తను ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో.
అవును అవును వాళ్ళ బ్రదర్ అమరు, వాళ్ళు <clears throat> Satyanarayana గారు వాళ్ళ ఫాదర్.
అప్పుడు ఇక్కడ ఆ రా ఆమని, వాళ్ళ బ్రదర్ అమర్, అవును, రా ఆమని నాకు బోర్ కొడుతుంది, ఒంటరిగా ఉన్నాను అని ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్పూర్ అని షూటింగ్లో నేను వెళ్ళలేకపోయాను, వస్తానని చెప్పాను. సో అలా చాలా దగ్గర ఉండింది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందంటే ఒక్క సౌందర్య.
తను హ్యాపీ.
తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓని ఏడ్చేసి, నువ్వు ఇప్పుడు రా, నేను కలవాలి, నీతో మాట్లాడాలి నేను అంటే, టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది. నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే, తను ప్రశాంత్ కుటీర్లో ఉంది, నేను హోటల్లో ఉన్నాను.